చెప్పు.
ఏ లేదండి, నా ఆస్తి పంపకాలు చేద్దాం అనుకుంటున్నాను, దాని ప్రకారం వీలు రాయాలంతే.
ఆ. అంతే కదా, ఆ మాట చెప్పొచ్చు కదా.
అంతే. నా ఆస్తి ఎవరెవరు పంచాలో చెప్తాను, దాని ప్రకారం వీలు రాసి సెటిల్మెంట్ చేసేయండి.
ఆ. సరే చెప్పు, రాస్తా.
రాయండి. అగా దండ పెట్టుకో.
ఎవరికి?
ఎవరు దండ పెట్టుకుంటా?
ఆ.
కాగితాలకి. కడుపు అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా?
ఇగో నువ్వు,
తుమ్మాటు ఆస్తి పంపకాలు చేస్తుంటే మధ్యలో దండ పెట్టుకుని రాస్తాను నువ్వు.
ఇగో నువ్వు నోరు పరుస్తున్నావు.
అంబాజీపేటలో ఐదు ఎకరాల కొబ్బరి తోట, రెండు ఎకరాలు మా అబ్బాయికి, మూడు ఎకరాలు మా ఆవిడకి.
ఆ. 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 ఆ.
మా ఆవిడకి
మీ ఆవిడకే, మా ఆవిడ కాదు. ఓ చెప్పు.
అంతర్వేదిలో ఆరు ఎకరాలు రొయ్యల చెరువులండి, మూడు ఎకరాలు మా తమ్ముడికండి, మూడు ఎకరాలు మా అబ్బాయికండి.
ఆ. ఆ. ఆ.
రాశారండి.
రాశాలో చెప్పు.
తాడేపల్లిగూడెంలో ఓ తాటి తోపండి, ఓ పెంకుటిల్లండి.
ఆ. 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 ఆ.
అది నా సెకండ్ సెటప్ రాయండి.
ఆ? సెకండ్ సెటప్పా? వారిని ఇరుకుపాలెం ఫేసు ఇసకలో తొక్క. ఇంత లా చదువుకున్నాను, ఈ లెవెల్లో ఉన్నాను, ఇంతవరకు నాకు సింగిల్ సెటప్పే లేదు, నీకు సెకండ్ సెటప్ కూడానా?
అంతే మరి.